అందరూ జర్నలిస్ట్స్ ఈ టోర్నమెంట్లో పాల్గొవలసిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే, see, ultimately press is a very important organ of the government. Press ద్వారానే మేము ఏదైనా స్కీమ్స్ చేసినా, ఏమైనా పబ్లిక్కి తెలియజేయాలన్నా, ఏమైనా మార్పు తీసుకురావాలన్నా ప్రెస్నే వాడుకుంటాము. కానీ ఇది ఒక హ్యాపీ ఈవెంట్ అనమాట. అందరూ స్పోర్టివ్ స్పిరిట్ తోటి వచ్చి ఒక చోట ఒక తాటి మీద తీసుకొచ్చారు మీ working journalist union. So I hope everybody participates. ఎంతూజియాస్టిక్గా participate చేయాలి, దాన్ని గ్రాండ్ సక్సెస్ చేయాలని కోరుతున్నాను. Thank you. Differences Andhra Pradesh Working Journalist Union చేసే దీనికి నా బెస్ట్ విషెస్ తెలుపుతున్నాను. 26 నుంచి 3వ తారీఖు వరకు ఈ టోర్నమెంట్స్ జరుగుతాయి. అనంతపూర్ వెన్యూ ఒకటేనా? అనంతపూర్ వెన్యూలో ఈ టోర్నమెంట్స్ జరుగుతాయి. So I wish the event very grand success. చక్కగా స్పోర్టివ్ స్పిరిట్ తోటి అందరూ పాల్గొవాలని కోరుతున్నాను. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ చేసే దీనికి నా బెస్ట్ విషెస్ తెలుపుతున్నాను. 26 నుంచి 3వ తారీఖు వరకు ఈ టోర్నమెంట్స్ జరుగుతాయి. అనంతపూర్ వెన్యూలో ఈ టోర్నమెంట్స్ జరుగుతాయి. So I wish the event very grand success. చక్కగా స్పోర్టివ్ స్పిరిట్ తోటి అందరూ పాల్గొవాలని కోరుతున్నాను.